ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 43వ అధ్యాయం. అన్నమయ్య తిరుమలలో ఉన్నాడని విని అతని తల్లిదండ్రులు తిరుమలకు వెళ్ళి అతనిని ఇంటికి తిరిగి రమ్మని బ్రతిమలాడారు. ముందు నిరాకరించినా గాని అన్నమయ్య గురువు ఆనతిపై తాళ్లపాక తిరిగి వచ్చాడు. కానీ నిరంతరము భగవద్ధ్యానంలో ఉంటూ స్వామిని కీర్తిస్తూ ఉండేవాడు. అతనికి యుక్త వయసు రాగానే తిమ్మక్క, అక్కమ్మ అనే పడతులతో వివాహం చేశారు. వైవాహిక జీవితంలో పడిన అన్నమయ్య ఒకసారి తన ఇద్దరు భార్యలతో కూడి తిరుమల దర్శించాడు. ఆ సమయంలోనే శ్రీ వెంకటపతికి రోజుకొక సంకీర్తన వినిపించాలని సంకల్పించాడు. అప్పటి నుంచి అన్నమయ్య పుంకానుసంకాలుగా కీర్తనలు చెప్పాడు. అతని శిష్యులు వాటిని గానం చేస్తూ తాళపత్రాలకు ఎక్కించసాగారు. తరువాత అన్నమయ్య తన భార్యలతో కలిసి తీర్థయాత్రలకు బయలుదేరాడు. వారు ముందుగా తమ ఊరిలో చెన్నకేశవుని అర్చించారు. మార్గంలో నందలూరు సౌమ్యనాథుని, ఒంటిమిట్ట రఘురాముని, కడప వెంకటరమణుని, చాగలమర్రి చెన్నకేశవుని దర్శించుకున్నారు. తరువాత నవనారసింహ క్షేత్రమైన అహోబిళం చేరుకొని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుని ఆనందించారు. ఆ క్షేత్రాన్ని, తీర్థాన్ని, దైవాన్ని అన్నమయ్య తన కీర్తనలతో స్తుతించాడు. అహోబలమఠ స్థాపనాచార్యుడైన ఆదివన్ శంకోపయతుల వద్ద అన్నమయ్య సకల వైష్ణవాగమాలను అధ్యయనం చేశాడు. అతని బోధనల ద్వారా పరబ్రహ్మ స్వరూపము నర్చించే దివ్యయోగంలో కులవిచక్షణ వంటి అడ్డుగోడలు కూలగట్టాలని అవగతం చేసుకున్నాడు. అన్నమయ్య దక్షిణాదిన ఎన్నో వైష్ణవ క్షేత్రాలు దర్శించుకున్నాడు. అతని కీర్తనలు అంతటా ప్రసిద్ధం కాజొచ్చాయి. విజయనగర రాజప్రతినిధి దండనాథుడు అయిన సాళ్వ నరసింగరాయలు, ఇతడు శ్రీకృష్ణదేవరాయలకి తాత. టంగుటూరు కేంద్రంగా ఆ సీమను పరిపాలనా వ్యవహారాలను చూస్తూ ఉండేవాడు. అతనికి మూరురాయర గండ అనే బిరుదు ఉండేది. అన్నమయ్య కీర్తనలు, అతని ఆశీర్వచన మహత్యం గురించి విన్న దండనాథుడు తాళ్లపాక వెళ్ళి అన్నమయ్యను దర్శించి అతనితో సాన్నిహిత్యాన్ని పెంచుకున్నాడు. తరువాత అతను పెనుగొండ ప్రభువయ్యాక అన్నమయ్యను తన ఆస్థానానికి ఆహ్వానించాడు. రాజప్రాపకం వలన అన్నమయ్య సంగీత ప్రభావము కన్నడ దేశంలో హరిదాస కూటాలతో ప్రసిద్ధమయ్యింది. తరువాత కాలంలో ఆ రాజు అన్నమయ్యను తనపై కూడా ఒక పదాన్ని వినిపించమని కోరాడట. హరిని కీర్తించే నోట నరుని కీర్తించనని అన్నమయ్య నిరాకరించినందుకు కోపించి రాజు అతనిని చెరసాలలో సంకెళ్లలో ఉంచాడు. రాజస్థానం తనకు తగినదని కాదని తెలుసుకుని అన్నమయ్య తిరుమల చేరాడు. తన శేష జీవితాన్ని స్వామివారి సన్నిధిలో నిత్యారాధనలో, సంకీర్తనా దీక్షలో గడిపాడు. ఈ దశలో బహుశా ఆధ్యాత్మిక సంకీర్తనలు అధికంగా రచించాడు. వెంకటాచలానికి సమీపంలో ఉన్న మురులుంకు అనే అగ్రహారంలో నివసించేవాడు. ఈ సమయంలో రాజ్యంలో కల్లోలాలు చెలరేగాయి. అంతఃకలహాలతో రాజవంశాలు మారాయి. అన్నమయ్య జీవితం పట్ల విరక్తుడై నిత్య సంకీర్తనలతో పొద్దుపుచ్చేవాడు. అతని కీర్తనలలోని మహత్యము కథలు కథలుగా వినిన ప్రజలు అతని సంకీర్తనా సేవకు తండోపతండాలుగా రాసాగారు.
ఆ సమయంలోనే పురంధరదాసు తిరుమలకు వచ్చాడు. ఇద్దరు వయోవృద్ధులు, భక్తశ్రేష్ఠులు, విష్ణుసేవా తత్పరులు, సంగీత కళానిధులు. ఒకరినొకరు ఆదరంతో మన్నించుకున్నారు. మీ సంకీర్తనలు పరమ మంత్రాలు. వీటిని వింటే చాలు పాపం పటాపంచలవుతుంది. మీరు సాక్షాత్తు వెంకటాపతి అవతారమే అని పురంధరదాసు అన్నాడట. అప్పుడు అన్నమాచార్యుడు సంధ్యవార్చుకోవటానికి సాక్షాత్తు విఠలునితోనే నీళ్లు తెప్పించుకున్న భాగ్యశాలి మీరు. మీ పాటలు కర్ణాటక సంగీతానికే తొలి పాఠాలు. మిమ్మల్ని చూస్తే పాండురంగని దర్శించుకున్నట్లే అన్నాడట. 95 సంవత్సరాలు పరిపూర్ణ జీవితం గడిపిన అన్నమయ్య దుందుబీనామ సంవత్సరము ఫల్గుణ బహుళ ద్వాదశి నాడు పరమపదించాడు. రాగిరేకుల మీద వ్రాసిన తిథుల కారణంగా అతని జన్మ మరణదినాలు తెలుస్తున్నాయి. ఇతడు శ్రీ మహావిష్ణువు యొక్క ఖడ్గమైన నందకాంశ సంభూతుడు అనే భావన ఉంది. అవసాన కాలంలో తన కొడుకు పెద్ద తిరుమలయ్యను పిలిచి దినానికి ఒకటి తక్కువ కాకుండా సంకీర్తనను శ్రీనివాసునికి వినిపించే బాధ్యత అతనికి అప్పగించాడట. అధికంగా తెలుగులోనే పాడిన అతడు సంస్కృత పదాలను ఉచితమైన విధంగా వాడేవాడు. కొన్ని వందల కీర్తనలను సంస్కృతంలోనే రచించాడు. కొన్ని వాటిలో తమిళ కన్నడ పదాలు కూడా చోటు చేసుకున్నాయి. అన్నమయ్యకు పూర్వము కృష్ణమాచార్యుల వచనాల వంటివి ఉన్నా అవి అంగాంగి విభాగము లేక అఖండ గద్యధారగా గేయగంధాలుగా ఉన్నాయి. శివకవుల పదాల గురించి ప్రస్తాపన ఉన్నా అవి అన్నీ తెనాలి రామకృష్ణుని చాటువు. తిరుమల సంకీర్తన భండారములో లభించిన రాగిరేగులలో ఒకటి 1922లో 14,000 అన్నమయ్య కీర్తనలు, ఇతర రచనలు లిఖించిన 2500 రాగిరేకులు తిరుమల సంకీర్తన భాండాగారములో లభించాయి. ఇది తిరుమల హుండీకి ఎదురుగా ఉన్న ఒక రాతి ఫలకాల గది. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 43వ అధ్యాయం సంపూర్ణం.